बंगाल टाइगर है सर।
ये బెంగాల్ టైగర్. అరే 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 అరే
हाँ, सुपर सर, वाह।
ఇగో టైగర్ రోడ్ క్రాస్ చేస్తుంది చూడండి.
पूरा टाइगर को टेरिटरी में है ना पूरा है।
అచ్చా, ఓ టైగర్ కాయ
हाँ, टाइगर का सर है।
ఈ చెట్టుని గీకిందంట టైగర్ వచ్చి, గులగుల అయినట్టుంది దానికి.
एक टाइगर है ना सर, एक्चुअली एक टाइम हंटिंग किया है ना, वो छः पाँच दिन परत हंटिंग करता है, लोगों को नहीं हंटिंग का।
అచ్చా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఒక్కనే దీన్ని బుక్ చేసుకొని పోతా అని చెప్పేసి. మీ అమ్మ ఎంత స్కేరీ ఉంది ఇది, ఏ చెట్లలో నుంచి ఏమొస్తాయో తెలియదు అట్లుంది మొత్తము. టైం వచ్చేసి ఫైవ్ ఎయిటీన్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఏందేమో టైం చాలా తొందరగా అయిపోతుంది. Good morning, good morning from Dandeli. What's up welcome back to my channel. So ఇంత పొద్దున లేవడానికి రీజన్ ఏంది అని అంటే యాక్చువల్గా అమ్మ ఇంత చీకటి ఉంది ఏంది ఇక్కడ, ఓకే ఇది పర్ఫెక్ట్. సో ఎర్లీ మార్నింగ్ లేవడానికి రీజన్ ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు వచ్చేసి నేను జంగ్ జంగల్ సఫారీ వెళ్తున్నా. సో జంగల్ సఫారీ వెళ్ళాలంటే మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ వరకు స్లాట్ ఉందన్నమాట. సో హాఫ్ అన్ అవర్ ముందే పోవాలి. సో దానికోసం అని చెప్పేసి పొద్దున్న ఫోర్ ఫార్టీకి లేచిన. సో రైట్ స్టార్టింగ్లో స్టార్టింగ్ డే రోజు లేచిన ఈ టైంకి, అండ్ మళ్ళీ ఇప్పుడు ఈ టైంకి లేస్తున్నా నేను. సో నాకు అక్కడికి వెళ్ళడానికి ట్వెల్వ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. సో ట్వెల్వ్ కిలోమీటర్స్ అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఒకవేళ నేను ఇప్పుడు ఈ స్లాట్ మిస్ అయినా అనుకోండి, ఈవినింగ్ మళ్ళీ ఫోర్ నుంచి సిక్స్ వరకు ఉంటుంది, అప్పటిదాకా వెయిట్ చేయాలి. ఇంకా పొద్దు పొద్దునే స్పీడ్ బ్రేకర్ ఏంద్రా నాయన. సో ఫైవ్ థర్టీ వరకు అక్కడ ఉండాలంట. దీని అమ్మ టైం వచ్చేసి ఇప్పుడే ఫైవ్ ట్వంటీ సెవెన్ అవుతుంది. యాక్చువల్గా పొద్దు పొద్దున ఈ వ్లాగింగ్ ఇదంతా ఏషం పెట్టుకుంటే నీ అమ్మ ఆడనే ఒక ఇరవై నిమిషాలు అట్లే వెళ్ళిపోతుంది. బట్ ఏం చేస్తాం, అన్నీ చేయాలి తప్పదు. ఈ రోడ్డు కొత్తగా వేసారు నిన్న, దీని మీదకి వెళ్ళి వెళ్ళిపోదాం. ఎక్కువ చలి ఉంటుంది అనుకున్నాను నేను ఇక్కడ సైడ్ అడవిలో, చలి లేదు ఏం లేదు. బట్ మామూలుగా నేను నేను టీ షర్ట్ వేసుకుని ఉరుకుతున్నా మొత్తం. ట్వంటీ టూ మినిట్స్ చూపిస్తుంది. ఇందాక అక్కడ రూమ్ బాయ్ కూడా చెప్పిండు ఫైవ్ థర్టీ వరకు అక్కడ ఉండాలని చెప్పేసి. ఒక పది నిమిషాలలో వెళ్ళిపోతే చాలు అంతే, అంతకుమించి ఇంకా వేరే ఏం లేదు నాకు. ఒక్కవేళ ఇట్లా పొద్దు పొద్దున లేదు టైం అయిపోయింది అన్నారు అనుకోండి, బిస్కెట్ అవుతుంది అంతా. కంప్లీట్ అంటే కంప్లీట్ డార్క్ డార్క్ అంటే డార్క్ ఉంది, అసలు ఏమంటే ఏం కనిపించట్లేదు. జస్ట్ నా బండి హెడ్ లైట్ తప్ప వేరే ఏం లేదు కూడా అసలుకు. ఇది జస్ట్ ఓన్లీ మార్నింగ్ టైం ఎంత, ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ అవుతుంది ఎగ్జాక్ట్గా. సో ఇంకొక సిక్స్టీన్ మినిట్స్లో రీచ్ అయిపోతాం అంట. మ్యాక్స్ టు మ్యాక్స్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోతున్నా. జస్ట్ ఇప్పుడే ఫ్యూయల్ ఇండికేషన్ కూడా పడ్డది. రేంజ్ వచ్చి సెవెంటీ టూ కిలోమీటర్స్ చూపిస్తుంది. బట్ బట్ it's okay, సరిపోతుందిలే, మస్తు అయిపోతుంది మనకు రేంజ్. సెవెంటీ టూ కిలోమీటర్స్ అంటే మనకి రేంజ్ అయిపోయినాక కూడా ఇంకొక ఇరవై కిలోమీటర్లు ఈజీగా పోతుంది బండి. కమాన్, మీ అమ్మ ఎంత స్కేరీ ఉంది ఇది, ఏ చెట్లలో నుంచి ఏమొస్తాయో తెలియదు అట్లుంది మొత్తము. దానికి తోడు ఫాగ్ ఒకటి.
కెమెరాలో కనిపిస్తుందో లేదో బట్ లైట్ ఫాగ్ అవుతుంది. దగ్గరకు వచ్చేంత వరకు కనిపిస్తలే అసలు ఏమున్నాయి ఇక్కడ. తిక్కు అంటే తిక్కు ఫారెస్ట్ నుంచి పోతున్నా నేనైతే. ఎక్స్పీరియన్స్ అయితే క్రేజీ ఉంది, కానీ నా జాగాలో ఇంకెవరన్నా ఉంటే మాత్రం ఈ బల్లిలకి కాక్రోచ్కి బయట భయపడేటోళ్ళు అసలు ఇటువైపు మెడలు కూడా మలపరు, అట్లుంది ఇది. ఎంత లోపలికి ఉంది ఏందిరా నాయన ఇది. లిటరలీ పది అంటే పది నిమిషాలలో వచ్చేసినాం, పది కాదు పన్నెండు నిమిషాలలో వచ్చినాం. టైం ఫార్టీ ఫైవ్ ఫార్టీ అవుతుంది. ఇది వచ్చేసిన మంచి టైగర్. మార్నింగ్ టైం వచ్చాయా యా ఈవినింగ్ టైం వచ్చాయా?
मॉर्निंग टाइम भी अच्छा है, इवनिंग टाइम भी अच्छा है। बेटर तो बेटर हमें मॉर्निंग ही अच्छा है।
సఫారీ టైమింగ్స్ కూడా ఇక్కడ బోర్డు మీద రాశారు చూడండి, గోపురంలా కనిపిస్తుందో లేదో తెలియదు. Morning six to eight, evening four to six. Ticket timings వచ్చేసి five thirty to six A M, evening three thirty to four A M. అడల్ట్కి అయితే ఆరు వందలు, చిల్డ్రన్కి అయితే మూడు వందలు. టికెట్ బుకింగ్ కౌంటర్ దగ్గర ఆపోజిట్లో ఒక చిన్న స్టాల్ ఉందన్నమాట. సో ఆ స్టాల్ దగ్గర వచ్చి కూర్చున్నా. ఇక్కడ చాలామంది ఆప్ డ్రైవర్సేనా?
ಈ ತರ ಹೋದಾಗ ಇವ್ರಿಗೆ ಬೇರೆ ಅಮೌಂಟ್
సో ఇక్కడ అందరు డ్రైవర్స్ వెయిటింగ్ ఉన్నారనమాట.
ಈ ತರ ಹಾಕೊಂಡ್ ಅಮೌಂಟ್ ಬೇರೆ ಯಾರು ಹತ್ತಕ್ ಹೋಗಲ್ಲ ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಮಾಡಿದ್ರ ಹಿಂದಿ ಲೋನ್.
లోగ్ ఆతే క్యా అభి ఏ గాడి గయా? వీడికి వచ్చిన తర్వాత యాభై సిగ్నల్ ఫోన్ కా ఖాళీ బిఎస్ఎన్ఎల్ చల్తా పూరా ఇదర్. సో ఇక్కడ నెట్వర్క్ అయితే ఉండదు అనమాట, ఎయిర్టెల్ జియో ఏది రాదు, ఓన్లీ బిఎస్ఎన్ఎల్ ఒకటే వస్తుందంట. అండ్ మీకు ఒక బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ ఒక ఈ స్టాల్ దగ్గర ఒక వైఫై ఉందన్నమాట. సో మీరు ఒకవేళ ఏమైనా పేమెంట్లు కానీ లేకపోతే ఏదైనా కాల్స్ వైఫై అది వాట్సాప్ కాల్స్ ఇట్లా మాట్లాడుకోవాలంటే సో వైఫై ఉంది, మీరు క్విక్లీ యాక్సెస్ చేసుకోవచ్చు. సో లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రీ అయితే చేయించాను అనమాట. మన పేరు, ఫోన్ నంబర్, ఎక్కడి నుంచి వచ్చినామో అది రాసుకుంటారు. సో టికెట్ అయితే తన చేతిలో ఉంది చూడండి, అదే టికెట్. సో పర్ హెడ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎవరు వస్తున్నారు అని చెప్పేసి నేను ఏం చేసినానంటే మొత్తం వెహికల్ హైర్ చేసుకున్నా. సో దానికి ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ చేసిర్రు అనమాట వీళ్ళు. సో నాకు టైం లేదు కాబట్టి సో అందు గురించి అని చెప్పేసి ఈ ఇగో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ బిల్.
सर ये सर
ज़्यादा लोग वीकेंड में आते हैं या वीक डे में आते हैं?
अभी अभी छुट्टी रहता है ना सर, तभी ज़्यादा रहता, सैटरडे संडे अभी डिस तो अभी थोड़ा कम है, दिसंबर में तो ज़्यादा लोग लोग।
हाँ, वो टाइम पे ज़्यादा रहता है. ये मंडे ट्यूसडे में कोई भी नहीं आता है. हाँ ज़्यादा है. అచ్చా, సో విన్నర్ కదా అది సంగతి. సో ఇప్పుడు ఈ అన్ననే మనం తీసుకోవచ్చు. బాయ్ హాయ్ బోలో.
Hi sir, Babu sir, Babu Babu sir,
आपका నామ్? Bapu. Babu Babu sir.
मेरा नाम बाबू सर।
అచ్చా ఠీక్. ఇప్పుడు బాబు సార్ మనం తీసుకొని పోతున్నాడు అనమాట. ఇంకా అభి రిటర్న్ ఆనే మే కిత్నా టైం లగేగా? అభి టైం క్యా హో రహా హై?
दो दो, दो घंटा लगता है सर।
దో గంట.
हाँ,
సో టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ టూ అవుతుంది. సో ఇంకో టూ అవర్స్ పడుతుంది అంట. సో యही ఆప్కా జీప్?
फिफ्टी टू ना। हाँ ये है सर,
సో ఈ జీప్లో పోతున్నాము. సో అభి కిధర్ బయటే तो अच्छा दिख दिखता है इधर.
उधर उधर बैठे को अच्छा दिखता है सर। हाँ इधर है।
ठीक है, आपसे बात करना है तो कैसा?
मैं बात कर रहा सर, वो गाड़ी टायर रोकने का तुम्हारे को।
हाँ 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 ठीक है. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఒక్కనే దీన్ని బుక్ చేసుకొని పోతా అని చెప్పేసి. మరి ఇంకా మనం ఆల్మోస్ట్ అలా ఒక టూ అవర్స్ వెయిట్ చేయాలంటే అది కూడా గ్యారంటీ లేదా అని చెప్పేసి అని అంటున్నారు. సో ఇంకా వేరే ఆప్షన్ ఏం కనబడలేదు నాకు.
ఆప్షన్ ఒకటి ఉంది, ఈవినింగ్ రావచ్చు. బట్ ఈవినింగ్ వచ్చినాం అనుకోండి మనం కంప్లీట్గా ఎగ్జాస్ట్ అయిపోతాం. ఇప్పుడు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం మనం, ఇప్పుడు ఎట్లయినా సరే ఇలా ఈ టైంకే పోవాలని. సో ఇంకా అందు గురించనే డైరెక్ట్ వెహికల్ మొత్తం తీసేసుకున్నాం. ఇంకా ఎంట్రీ కర్నే, అచ్చా ఎంట్రీ చేయాలంట.
हाँ एंटर।
ఒక బర్డ్ సౌండ్ అయితే వస్తుంది.
Malabar giant squirrel,
Malabar joint squirrel ఉస్కా నామ్.
हाँ नाम है मलबार जॉइंट स्क्विरल है ना, वो पेड़ को ऊपर ही रहता है
పేడి అది మొత్తం ఎప్పుడు చెట్టు మీదే ఉంటుందంట. మల్బార్ మల్ జాయింట్ స్క్వరెల్ అంటే ఏందో సంథింగ్, అది నోరు కూడా తిరుగుతలే.
जॉइंट स्क्विरल। हाँ बर्ड्स नेस्ट
గైడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్వీట్ పర్సన్ లాగా ఉన్నాడు, చాలా ఓపికతో చెప్తున్నాడు.
किंग फिशर बर्ड है।
King fisher bird. So ఇక్కడ ఒక బర్డ్ కనిపిస్తుంది చూడండి ఇగో. సో ఇది కింగ్ ఫిషర్ అంట, లిటిల్ కింగ్ ఫిషర్. సో చూడండి ఇది
उधर से स्टार्ट होता ना, आ, पूरा जंगल ओपन फॉरेस्ट Jungle Safari है। ओपन फॉरेस्ट जंगल सफारी को वो area one thousand fourteen square kilometre पूरा जंगल है।
one thousand fourteen square kilometre.
fourteen square kilometre पूरा जंगल है।
Okay.
वो इतना वो जंगल को tiger twenty eight twenty six tiger है वो जंग, हाँ पूरा जंगल में।
हाँ, इसमें पूरा जंगल में twenty eight to twenty six.
हाँ हाँ वो इधर को सफारी एरिया में आ, तीन दो और तीन टेरिटरी टाइगर है सर एक्चुअली।
Okay, अच्छा अच्छा, ओके।
हाँ टाइगर है वो।
हाँ,
लेपर्ड सेवेंटी क्रॉस है, लेपर्ड यानी पैंथर।
सेवेंटी।
हाँ पर हाँ ब्लैक पैंथर यानी लेपर्ड क्रॉस सेवेंटी क्रॉस है।
हाँ, ब्लैक पैंथर सेवेंटी।
हाँ वो क्या है सर, वो टाइगर ये उधर दिखता है इधर दिखता है, नहीं बोल सकता सर एक्चुअली।
हाँ, अच्छा अच्छा,
हाँ वो ओपन फॉरेस्ट है ना, कभी भी आ सकता है कभी भी जा सकता है।
हाँ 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 हाँ, ओके ओके,
हम्म, हम क्या एनिमल्स को ये देखता है, स्पॉट नहीं सर उधर, स्पॉट नहीं, कोई कभी भी दिख सकता है।
अच्छा ओके, हाँ हाँ हाँ,
आ, क्या है उधर ज़्यादा ज़्यादा हम आ, एक एक टाइम एनिमल दिखता है, एक एक टाइम नहीं दिखता है सर,
हम्म, अच्छा ठीक है, हम तो कोशिश कर लेंगे।
एक एक टाइम का। हाँ ओके सर।
हाँ,
वो पूरा टीक वुड का झाड़ है सर, है ना।
ये ये कौन सा జాడ్?
हाँ टीक वुड का झाड़ है। हाँ टीक वुड है।
టేకుడ్ టేకుడ్ చెట్లు అంటాయి ఇగో ఇవన్నీ చుట్టుపక్కల ఉన్నాయి చూడండి. ఇదంతా మొత్తం అప్పుడప్పుడు యానిమల్స్ కనిపిస్తాయి, అప్పుడప్పుడు కనిపించవు అని చెప్పేసి అని అంటుండు. సో కనిపించని దానికి ఆయన ఏం చేస్తాడు చెప్పండి? మనం పోయేదైతే పోతున్నాము, కనిపిస్తే చూస్తాము, కనిపించకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం అంతే. ఎవరికైతే కనిపిస్తాయి చూడండి ఇట్లా జంగల్ సఫారీ చేసినప్పుడు ఆ ఫీలింగ్ అలాగ ఉంటుంది వాళ్ళకి. చాలా అంటే చాలా దూరంలో ఉంది అది, నేను జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. ఇగో ఇక్కడ ఉంది. రైట్, టైగర్ ఇప్పుడే స్పాట్ చేసినాం మేము.
ओ सुपर टाइगर।
అరే నిచే గయా భయ్ పూరా.
नहीं नहीं नहीं, वो उधर आता है, उधर देखो, वो पेड़ को है।
ఇద్దరు ఇద్దరు ఇగో టైగర్ ఈడు ఉంది చూడండి.
सुपर।
అమ్మ ఇంత పెద్దగా ఉంది, నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా టైగర్ ఇంత పెద్ద దగ్గర నుంచి. ఇగో ఈ అమ్మనే అది ఎట్లుంది తెలుసా, ఏదో ఎద్దులాగానే ఉంది, టైగర్ లాగా లేదు. ఇగో ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. క్యా కర్ రహే ఉధర్ वो
क्या नहीं सर, वो ओ सुपर सर, वो नहीं नहीं नहीं, वो आता है, क्रॉस रोड क्रॉस।
नीचे गया. अच्छा रोड क्रॉस कर रहे हैं क्या?
सुपर बंगाल टाइगर है सर।
ये बंगाल टाइगर. अरे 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 अरे
हाँ सुपर सर, वाह।
ఇగో టైగర్ రోడ్ క్రాస్ చేస్తుంది చూడండి. ఇగో వావ్, జస్ట్ స్టన్నింగ్. సో యాక్చువల్గా టైగర్ కనిపిస్తుందో లేదో అనుకున్నా, మొత్తం ట్రిప్లో ఇదే హైలైట్. అది ఎట్లుందంటే ఇట్లా పెద్ద దున్నపోతుంటుంది చూడండి, అట్లుంది అది.
रोज नहीं दिखा है टाइगर, नहीं दिखता है।
రోజు నై దిక్తా బహుత్ రేర్ టైం.
हाँ रेयर है सर, टाइगर है ना, देखने का रेयर है सर
అచ్చా, చాలా అంటే చాలా కూల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అసలు. అది జంప్ చేసినప్పుడు అయితే హైలైట్ అనిపించింది నాకైతే.
एक्चुअली।
ఉదరి ఏవో ఉదర్ ఉదరి.
हो सर, अभी है सर।
ఈ కెమెరాలు అయితే జస్టిస్ చేస్తలేవు అసలుకు. బట్ డెఫినెట్లీ లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ జంగల్ సఫారీ చేయాలి. బట్ నా లక్ అని చెప్తున్నాను.
हाँ लक सर, क्या सर वो रोज नहीं मिलता सर, वो टाइगर एंड लेपर्ड है ना, पूरा रेयर है।
ఆహా, సో మొత్తానికి అయితే కనిపించింది మనకి.
हाँ
వీడియో ఆయా క్యా ఆప్కా?
हाँ मेरा का आया सर वीडियो।
ये टेरिटरी मार्क है.
हाँ पूरा टाइगर को
अच्छा, हाँ हाँ,
उधर ज़्यादा नहीं, उधर है सर, उधर है ये ना, पूरा टाइगर को टेरिटरी में है ना पूरा है।
किधर? हाँ अच्छा, वो टाइगर का है.
हाँ टाइगर का सर है,
ఈ చెట్టుని గీకిందంట టైగర్ వచ్చి, గులగుల అయినట్టుంది దానికి. మస్తు స్కేరీ ఉంది చెట్టు. చెట్టు షేప్ కూడా చూడండి ఎట్లుందో. ఇదో కరివేపాకు, కానీ స్మెల్ అయితే మాత్రం మస్తు అయితే మస్తు ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మొత్తం ఇదే యూజ్ చేస్తారంట కూరలోకి. మనం బయట కూడా దొరకదు ఇంత ప్యూర్గా, అంత బాగుంది స్మెల్. ఏ కచ్చా భీ ఖా సక్తే నా సార్?
खा सकता सर, वो अच्छा है।
ఓ టేస్ట్ అయితే మస్తు ఉంది.
सुपर है सर, सुपर है सर।
సో పికాక్ అయితే చాలా దగ్గరకు వచ్చింది. ఇటు చూడండి, ఇంత దగ్గర నుంచి చూడడం పికాక్ నేను ఫర్ the first time అనమాట. ఇంకా దగ్గరికి వస్తే పోతే వెళ్ళిపోతుంది అనుకుంటా. Wow, just beautiful right. So ఇప్పుడు మేము వచ్చేసి ఏదో వ్యూ పాయింట్ ఉందంట. వ్యూ పాయింట్ కా నామ్ కుछ है క్యా?
Bhagwat sunset point sir.
అది చూడడానికి పోతున్నాము. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది ఈయనే. సో ఇది చూసిన తర్వాత అభి ये देखने के बाद और कुछ है क्या? और
नहीं सर, वो वापस जाएगा दूसरा रोड को।
అచ్చా, మొత్తం ఇలా ఈ రూట్ వచ్చేసి చాలా అంటే చాలా కన్ఫ్యూజింగ్ ఉంది. అండ్ వీళ్ళు రోజు తిరుగుతారు కాబట్టి వీళ్ళకి అలవాటు. ఇది చూడండి, మొత్తం కొండలే ఉన్నాయి చుట్టుముట్టన్ని. ఇక్కడ రూట్ Iron mining.
तो पूरा आयरन माइनिंग है सर। हाँ, माइनिंग।
अच्छा, आपके गाड़ी के सामने कभी आया क्या टाइगर ऐसा?
टाइगर आया सर, वो क्या नहीं करता सर टाइगर, नहीं डर नहीं लगता सर।
हाँ, आप लोगों को डर नहीं लगता?
क्या है उधर है ना, एक टाइगर है ना सर, एक्चुअली एक टाइम हंटिंग किया है ना, वो छः पाँच दिन परत हंटिंग करता है, लोगों को नहीं हंटिंग कर, अटैक नहीं करता है।
हाँ हाँ, अच्छा, हाँ ఓకే okay okay. So actually ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ ఏ లయన్ भी ऐसी है ना?
लायन नहीं सर उधर,
इधर లయన్ नहीं है
नहीं नहीं नहीं, उधर को नहीं, हमारा इंडिया को गुजरात गुजरात में है।
గుజరాత్ మే.
हाँ
అచ్చా, సో లయన్లు చాలా తక్కువ ఉన్నాయంట. అయితే ఇప్పుడు ఈ టైగర్లు ఈ లెపర్డ్లు కానీ ఒకసారి హంటింగ్ చేస్తే,
हाँ, लेपर्ड नहीं सर, लेपर्ड लेपर्ड है, वो लेपर्ड डेली हंटिंग करता है सर।
లెపర్డ్ నీ ఇధర్, ఆహా, ఒక టెన్ డేస్ వరకు తినేదంట టైగరు.
हाँ, लेपर्ड डेली हंटिंग करता है। हाँ, टेन डेज नहीं sir, six to five five days.
Leopard six to five days అప్పటి వరకు ఏం తినదంట.
हाँ,
మళ్ళీ లెపర్డ్ వచ్చేసి డైలీ హంట్ చేస్తుందంట.
Daily hunting sir, leopard and panther.
Black panther
हाँ, black panther sir. Black panther का favourite food dog sir.
Dog.
हाँ, डॉग सर।
అచ్చా, ఆహా,
क्या सर, वो हम आदमी क्या है खाता है ना, वो वो भी डॉग भी खाता है ना, वो फूड वो मम्स टेस्ट लगता है।
ఆహా, అచ్చా, సही సही.
हाँ, वैसे वो फेवरेट है सर.
అచ్చా, సో ఈ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాం. S R Bhagwat sunset point, Kali tiger reserve.
Actually twenty five percent जंगल दिखता है सर उधर से,
Twenty five percent.
Percent जंगल दिखता है सर, पूरा डेंस फॉरेस्ट है।
అచ్చా,
इधर भी रोड भी क्या क्या नहीं, पूरा डेंस है, पूरा थिक फॉरेस्ट है सर।
बहुत డీప్ है.
हाँ, बहुत डीप है।
అసలు కెమెరాలో ఏం కనిపిస్తలేదు అసలు.
ఏ పూరా ఫాగ్ ఏనా ये?
हाँ, फॉग है सर।
చూసారా ఎట్లుందో మొత్తం, స్కేరీ స్కేరీ అంటే స్కేరీ ఉంది.
एक्चुअली हमको काली रिवर एक किलोमीटर है सर, उधर काली रिवर इधर रह गया है।
ఖాళీ రివర్ ఎయిట్ కిలోమీటర్.
हाँ,
సో ఇది ఈ వ్యూ పాయింట్ వచ్చేసి చాలా సీనిక్గా ఉంది. బట్ స్టార్టింగ్లో కొన్ని చెట్లు ఉండడం వల్ల అంత క్లియర్గా అనిపిస్తలేదు, అండ్ ఫాగ్ వల్ల కూడా క్లియర్గా అనిపిస్తలేదు. బట్ డెఫినెట్లీ ఇక్కడ నుంచి డ్రోన్ ఎగిరేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్గా అనిపిస్తుంది వ్యూ అయితే. బట్ ఇప్పుడు నేను చూస్తుంటే కూడా నాకు ఆ ఫీలింగ్ మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కెమెరాలో సరిగా క్యాప్చర్ చేయలేకపోతుంది అనమాట ఈ ఫాగ్ దిక్కెళ్ళి. ఈ చిన్న చిన్న ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇగో ఇవి ఇవన్నీ మొత్తం మన కరివేపాకు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇగో మనం కూరలో వేస్తాం కదా అదే కరివేపాకు, ఇగో ఇది కూడా కరివేపాకే.
परसों दिन है ना, उधर टा, टाइगर क्रॉसिंग हुआ, उधर से पानी पी के उधर जाएगा।
ఏ అచ్చా అచ్చా, ఇక్కడ ఇక్కడ నీళ్ళదానికి వచ్చిందంట టైగరు. సో ఇట్లనే క్రాస్ అయిందంట, అందు గురించి అని ఆపి చూపిస్తుండు. క్రొకడైల్ క్యా బోల్తే ఇస్కో?
Crocodile bark tree,
so ఇది ముందు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి crocodile bar bar tree అంటారంట.
bark tree,
సో ఇది చూడడానికి కూడా కొంచెం క్రొకడైల్ లాగానే ఉంది మొత్తం అంత షేప్ అయితే.
तीन चार पॉइंट लीटर पानी में उड़ता है सर।
అచ్చా
हाँ, ये झाड़ क्या है, वो फर्स्ट लोग इधर जंगल में काम करने का आता है ना, वो उधर नहीं पूरा अलाउड नहीं है एक्चुअली। फर्स्ट जंगल को काम करने का लोग आए ना, वो पानी ख़त्म हुआ के बाद वो झाड़ को देखने का, हाँ, आ, कट करने का पानी पीता है सर।
అచ్చా అచ్చా ఓకే. అచ్చా, ఇస్మే సే చార్ లీటర్ తక్ ఆతా హై క్యా?
हाँ, चार
సో ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుల నుంచి నీళ్ళు కూడా వస్తాయంట ఇలా జంగల్లో ఎవరైనా.
तीन चार तीन लीटर पानी आता है।
చార్ సే తీన్ లీటర్.
हाँ, पानी आता है।
సో ఎవరన్నా జంగల్లో పని చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నీళ్ళు అయిపోతే ఈ చెట్టును కొడితే నీళ్ళు వస్తాయంట. సో ఇది చాలా యూనిక్ ఉంది, నేను చూడడమే చాలా ఫస్ట్ టైం అనమాట ఈ చెట్టు. ఇది దాం దాండేలి కుక్క ఇది. నేను వచ్చినప్పటి నుంచి ఇది నా చుట్టే తిరుగుతుంది, ఏదో సాయిబాబా చుట్టూ తిరిగినట్టు. అండ్ సో సఫారీ అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. But one of the beautiful experience. ఆ టైగర్ కనిపించింది కాబట్టి ఎక్స్పీరియన్స్ మంచిగా అనిపించింది నాకు. ఒకవేళ టైగర్ కనిపించకపోయి ఉంటే I think okay okay అనిపించేది. బట్ యూజువల్గా ఎక్కువ కనబడదంట, దాని ఇష్టమే ఇష్టము. మోస్ట్లీ పొద్దున టైంలో ఎక్కువ వస్తుందంట నీళ్ళు తాగడానికి అని చెప్పేసి. సో ఒకవేళ వచ్చినప్పుడు మెల్లగా అటు ఇటు తిరుగుతూ ఉంటుందంట. సో నాకైతే మాత్రం మస్తు అనిపించింది. అది లిటరలీ దగ్గర నుంచి చూస్తే ఎంత డిస్టెన్స్లో ఉందంటే జస్ట్ ఒక ten meters distance, ten to twelve twenty meters డిస్టెన్స్లో ఉండే, ఇట్లా ఒక పెద్ద దున్నపోతులాగానే ఉండే అనమాట. అంత దగ్గర నుంచి చూసేసరికి నాకు మస్తు మస్తు అనిపించింది. అది దాని పంజా వచ్చేసి ఉంటూ చాలా పెద్దగా ఉంది పంజా, దాంతో కొడితే మాత్రం ఆడనే ఆడనే స్పాట్.